శ్రీ విశ్వావసునామ ఉగాది వేడుకలను సాంప్రదాయబద్ధంగా నిర్వహించేందుకు ఘనంగా ఏర్పాట్లు చేయాలని జిల్లా రెవెన్యూ అధికారి ఎస్.శ్రీ‌నివాస‌మూర్తి కోరారు. ఉగాది వేడుకల నిర్వహణపై తమ ఛాంబర్లో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశాన్ని గురువారం చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచనల మేరకు ఈ నెల ముప్పైవ తేదీన ఉగాది వేడుకలను కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించనున్నట్లుగా తెలిపారు. తెలుగువారి సాంప్రదాయం ఉట్టిపడే విధంగా మామిడాకుల తోరణాలు, అరటి చెట్లతో అలంకరణలు చేయాలని సూచించారు. ఉగాది పంచాంగ శ్రావణం, వేదాశీర్వచనం, ప్రసాదాల ఏర్పాట్లను దేవాదాయ శాఖ నిర్వహించాలని ఆదేశించారు. ఉగాది పచ్చడిని స్త్రీ స్త్రీ శిశు సంక్షేమ శాఖ పంపిణీ చేయాలని సూచించారు. వేదిక అలంకరణ బాధ్యతలను ఉద్యాన శాఖకు, వేదికపై బ్యాక్ డ్రాప్ ఏర్పాటుకు పర్యాటక శాఖకు అప్పగించారు. సౌండ్ సిస్టమ్స్, మైక్ ఏర్పాటును సమాచార పౌర సంబంధాల శాఖకు, అతిథులకు ఆహ్వానం, ఇతర ప్రోటోకాల్ బాధ్యతలను ఆర్డీఓకు అప్పగించారు. సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు సంగీత కళాశాలకు అప్పగించారు. అప్పగించిన విధులను అన్ని శాఖలు సమర్థవంతంగా నిర్వహించి వేడుకలను విజయవంతం చేయాలని ఆర్డీ డిఆర్ఓ కోరారు. సమావేశం అనంతరం ఆడిటోరియాన్ని పరిశీలించారు. ఈ సమీక్షా సమావేశంలో సమాచార పౌర సంబంధాల శాఖ ఏడీ డి రమేష్, ప్రభుత్వ సంగీత కళాశాల ప్రిన్సిపల్ శాస్త్రి, జిల్లా పర్యాటక శాఖ అధికారి కుమారస్వామి, కలెక్టరేట్ ఏవో దేవప్రసాద్ పాల్గొన్నారు.
ఇవన్నీ తీసి పైన తుడవడం, పట్లు దులిపించడం, పట్లు దులిపేసి ఇదంతా మంచిగా క్లీనింగ్, వాటర్ పెట్టి క్లీన్ చేసి ఇదంతా ఇవన్నీ కూడా దులిపించాలి నీట్గా, సరేనా? పెట్టి మనుషులు పెడతాడు తహసీల్దార్ గారిని అడగండి, ఏవో గారు ఆపేసేయండి.
సార్
అదైతే శుభ్రం చేశాను. గేట్ అవుట్ గేట్ సరే వచ్చేసేయండి, లేదు ఆ ముందు సోఫాలు వేసేస్తాను, ఈ కుర్చీలు తీసేస్తాను, తీసేస్తాను. ఇక్కడ వస్తుంది, కుర్చీలు తీసేస్తాం, అది అలాగే ఉంటుంది. సోఫాలు వస్తాయి, ముందు మంచి టీపాయిలు వస్తాయి, సరేనా? వరుసగా. తర్వాత ఇటు నేను చెప్పాను చూడు, ఆ గ్యాప్ ఉంది కదా, చిన్నగా అలా ఆ మెట్టు వరకు చిన్న గ్యాంగ్ ఇలాగే వేసేస్తే నీట్గా విఐపి ఒకటి రెండు, ఒకటి రెండు మూడు సెలెక్ట్ చేసి
చిన్న మా మా రెండు వైపులు.
ఇక్కడ ఈ చివరికి ఈ చివరికి ఇవ్వచ్చు అంతే.
ఈ స్టేర్ కేస్కి కూడా ఒక త్రీ ఫీట్ హైట్
ఇది టెంపుల్ సార్.
సార్, దానికి ఆర్చెస్ లాగా
దీన్ని మామూలుగా మన
ఇలాగ అన్ని మూడు తోరణాలు ఎలా కడతారో ఇలా
సరేనా?
గడెన్స్ ఉండదు. గడెన్స్ పెట్టి అలా కట్టేసి
సాల్వ్ చేయడానికి ప్రయత్నం పెద్దది బోటింగ్ లాగా పెట్టాను, సరేనా? అది చూడండి, అది తీసుకోండి, వాళ్ళు పెట్టండి.
ఒకటి ఇక్కడ ఒకటి పెద్దది, అక్కడ బయట కోలో రెండు పెద్ద, ఇక్కడ ఇక్కడ స్టేర్ కేస్ దిగింది ఒక మూడు అడుగులు సరిపోతుంది.
ఆ.
ఆ, అలాగే నేను
దీంతో తయారవుతాయి, ఇది కొబ్బరి పీసుతో తయారవుతాయి, అవి ఉంటాయి. అర్థమైందా? ఏం మర్చిపోయారు మీరు, అంతా రెడీమేడ్కి వచ్చేసారు. ఓన్లీ రెడ్డే ఉండేది. ఇప్పుడు వేరే కలర్ ఉంటే వేసుకోవడం, లేకపోతే అదైనా ఉంటుంది, అలా వేసుకోవడం.
అంటే ఎప్పుడు రెండు మూడు కన్నా మనకి లేదు అలా.
చిన్నవి పెద్ద పెద్దవి జంబాలు చిన్న ఉంటాయి కదా, స్టాండ్ దాంట్లో తీసుకుని అవి పెట్టండి. జంబ చిన్న కొలర్స్ ముందు జంబోలు పెడితే ఆ గాలి కాస్త ఎటు కనపడితే ఆ మైక్ దాన్ని లాగేస్తాను. లేటెస్ట్ కొలర్స్ ఉన్నాయి, దాన్ని పెట్టండి.
అదే కదా.
సీటింగ్ ఒకటి మనం మళ్ళీ మాట్లాడుకోవాలి. అవునా? అక్కడ
కార్యక్రమం లేదని దీని కెపాసిటీ
పెట్టండి వీడియో ఫొటోస్ అన్ని మీరు చేస్తారు ఇక్కడ. ఏమ్మా ఏదో మీ సౌజన్యం చివరి కానీ ఎలా
అమ్మ, మీరు
ఈ చివర ఆ చివర బనానా బంచెస్ లో
బనానా అవేనా?
బొమ్మలు తెచ్చిస్తారా తోరణాలు?
సూరజ్ టెంపుల్ కొమ్మలు కొమ్మలు ఇస్తే గ్లూకోజ్
బొమ్మలు ఇస్తే కట్టుకోవాలని
ఇలా బోల్డ్ ఉంటుంది సబ్జెక్ట్.
కార్డు డొనేట్ చేస్తాను సార్.
మీకు కావాలంటే అరటి బోధలు ఇక్కడ కట్టేస్తాం చిన్నది.
ఇక్కడ ఇక్కడ ఎంట్రన్స్ నుండి జరుగుతుంది కదా.
ఇక్కడ డెకరేషన్ ఉంటుందా? తెప్పించడానికి ఏమైనా అవకాశం ఉంటుందా?
తెలియజేయాలి.
దేవగారు
ఇక్కడ కార్పెట్ వస్తుంది.
తెప్పించుకోవడానికి అవకాశం ఉంటుందా? మనం ఏమైనా మనుషులు హైర్ చేసి సరేనా? యూట్యూబ్ ఫేసెస్ యూట్యూబ్ ఫేసెస్ మనం ఫోటోలు ఇస్తారు, తీసుకోండి. అంటే ముందు కూర్చోబెడితే సరిపోతుంది, వెనక ఏర్పాటు అలాగే ఉంటుంది. మధ్యలో కూర్చుంటారు అంతే. ఏదో ఒక సైడ్. ఏమ్మా మేడం గారు ఎవరైనా ప్రోగ్రామ్ షీట్ తయారు చేసి మీకు ఇచ్చేస్తాం. అంటే జస్ట్ ఇప్పుడు ప్రోగ్రామ్ ఎమ్మెల్యే వచ్చారు, వస్తున్నారు ఒకసారి స్వాగతం జరుగుతూ ఉంటుంది. మన ఐసిడిఎస్ నుంచి సార్ స్టార్టింగ్లో ఉంటారు వాళ్ళు. అలా ఒకరు వచ్చేసి తీసుకొచ్చి కూర్చోబెట్టేస్తారు. అక్కడి నుంచి అక్కడ రిసీవ్ చేసుకుంటాం. ఇది సెకండ్ రిసెప్షన్. Then మీరేమో స్వాగతం పలకాలి, అంతే. కూర్చోబెట్టడం, రెడీగా కూర్చుంటారు. కూర్చోగానే నా టేబుల్ వాటర్ అది పెట్టేసి ఉంటారు. ఈ లోపు అవసరాన్ని బట్టి మనం దగ్గర నుంచి స్మూత్గా పిల్లలతో పాటలు పాడి కొంచెం గట్టిగా స్టార్ట్ అయ్యి జరుగుతూ ఉంటుంది కార్యక్రమం. ఇది పండిత సత్కారాన్ని వాళ్ళు చేస్తారు. ఎండోమెంట్స్ నుంచి ఎండోమెంట్స్ నుంచి చేయమని ఏదైనా సలహా చెప్తే వింటాను నేను. సో ఇది మెయిన్గా ఇక్కడ స్టార్టింగ్లో ఇది పెట్టుకొని, then ఇక్కడ శాస్త్రబద్ధంగా ఇద్దరు మన లేడీస్ ఎవరన్నా మంచి వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి ఎండోమెంట్ ఇది కానీ మనోళ్ళు ఎవరో ఒకరు అనేది ప్లాన్ చేయండి. ఎవరు రిసీవ్ చేసుకుంటారు రిసెప్షన్ ప్లస్ ఒక ఇద్దరు మనోళ్ళు ఎవరో ఒకరు. మేము ఎలాగ ఉంటాం ప్రోటోకాల్ ప్రకారం, బట్ రిసెప్షన్ కోసంగా ఇక్కడ మనోళ్ళు ఉండాలి. వాళ్ళు కదలరు. వాళ్ళని అక్కడ దాకా తీసుకెళ్ళడానికి మన తహసీల్దార్ ఎవరో ఒకరు, విఆర్ఓస్ మనోళ్ళు ఎవరో ఒకరు, వేరే వాళ్ళు మీ దగ్గర మనుషులు అనుకుంటారు, రిసీవ్ చేసుకుంటారు. వాళ్ళు వచ్చిన వాళ్ళకి మనం ఏ స్వాగతం చెబుదాము అంటే బొకేలు ఇవ్వడమా, పూల మొక్కలు ఇవ్వడమా, లేకపోతే మంచిగా ప పళ్ళెంలో దండ పెట్టి ముట్టించి తీసుకెళ్ళడమా, ఏం చేద్దాం?
పూర్ణ పెడతాం.
పెడదామా? పెట్టొచ్చా?
ఇప్పుడు అదే పెడతాను.
సరే, పూర్ణకుంభం పెట్టేసేయండి. పూర్ణకుంభం ఇక్కడ ముట్టిస్తాము, వాళ్ళు వెళ్తారు. అంటే మళ్ళీ ఒకరు ఒక్కొక్కరు వస్తూ ఉంటారు. మినిస్టర్ గారికి పెట్టేస్తాం పూర్ణకుంభం పూర్తిగా, తర్వాత ఎమ్మెల్యేలు వస్తారు, అంటించేసి పంపిస్తే ఇది అక్కడే ఉంటుంది. అక్కడ దాకా పూర్ణకుంభం తీసుకెళ్ళాం,
అక్కడే అదే సార్, అక్కడే వేద స్వస్తి చెప్తారు సార్.
వీళ్ళు అక్కడే ఉంటారు, ఆ Setup అంతా అక్కడే ఉంటుంది.
అంతే sir. Yes yes
so అక్కడ కొంచెం మంచిగా టేబుల్ అది వేసి అది పెట్టుకొని రెడీగా వచ్చినప్పుడు ఇది నా ఆలోచన.
అక్కడ ఇది కూడా ఉంటే మన
ఇది మీరు అన్నట్టు మన టెంపుల్ హానర్ ఎలా ఇస్తామో అలా ఇక్కడ పెడదాం.
sir sir
పెట్టి పంతులు గారు ఉండి చెప్తారు. ఆ తర్వాత వాళ్ళని లోపలికి తీసుకెళ్ళి వెళ్ళాక అక్కడ కూర్చుంటారు.
అంతే సార్.
సన్నాయి ఉంటుంది, అవసరమైతే సన్నాయితో తీసుకెళ్దాము.
ఆ,
ఏది విఐపీని అయితే తీసుకెళ్ళిపోతాం మినిస్టర్ ఉన్నాయి.
అంతే సార్.
ఎమ్మెల్యేలు ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు అనుకుంటే అందరూ వస్తే పర్లేదు, లేకపోతే ఇక్కడే మేళం వాయిస్తాం, మళ్ళీ మనిషి తీసుకెళ్ళిపోతుంది మిగతా వాళ్ళు.
అదే సార్, పూర్ణకుంభం తాకేంత వరకు మన ఉంటుంది సార్.
ఒక మినిస్టర్ గారికి
తర్వాత.
వాయించేసి మేళం వాయించేసి తీసుకెళ్ళి కూర్చోబెడతా ఉంటారు.
అంటే సార్, అంటే సబ్మిషన్ సార్, అంటే ఎలా?
వచ్చిన వాళ్ళు కూర్చొని వచ్చాడు, ఉదాహరణ చెప్తాను, మేళంతో వెళ్ళిపోయారు. ఈలోపు వెళ్ళి వాళ్ళు రావడానికి పది నిమిషాలు పట్టుద్ది తక్కువలో తక్కువ.
అవును, అందుకని అవును, చెప్పారు.
రాసుకుంటున్నావా? ముందు మన ఒక నిమిషం మన దానికి మా పిలకలు ఇవన్నీ చేయడం, దానికి మనవాళ్ళు కార్పెట్ మీరు ఎన్షూర్ చేసుకోవాలి, మేళం పెట్టాలి. ఈ స్వాగతం అయిపోయాక ఇక్కడ నుంచి మన స్టార్టింగ్ నుంచి అక్కడ వరకు కార్పెట్ అరేంజ్ చేసుకోవడం.
ఇది బయట ప్రోగ్రాము, బయట వరకు అయిపోయింది. నెక్స్ట్ లోపలికి వచ్చేసరికి లోపల ఒక సెటప్ ఎవరనేది మన ఆఫీసర్ని పెట్టాలి, టూరిజం ఆఫీసర్ గారు. మీరు కంప్లీట్ లోపల ఉంటారంటే ఉండండి, ఇబ్బంది ఏం లేదు. అది ఏదో ఒకటి సార్, మనం కూడా మీరు కూడా ప్లాన్ చేయండి. అంటే వచ్చిన వాళ్ళని ఆడ అప్పచెప్పేసాక ఇక్కడ ఇద్దరు మనుషులు వచ్చాక అక్కడ రిసీవ్ చేసుకొని వెళ్ళడానికి, ఇక్కడ రిసీవ్ చేసుకోవడానికి ఒక ఇద్దరు మంచిగా డ్రెస్ చేసుకున్న తెలుగు తల్లి మన మన పిల్లలు కానీ ఎవరో ఎవరో ఒకరిని, మీరు సార్ వాళ్ళ పిల్లల ఎవరనేది ఇక్కడ అక్కడ ఒక ఇద్దరు, ఇద్దరు కాకపోతే నలుగురు రిసీవ్ చేసుకోవడానికి చక్కగా వాళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెట్టడం చేయడం ఈ రిసెప్షన్ కోసం.
అవును
నెక్స్ట్ హాల్ డెకరేషన్కి వచ్చేసినప్పుడు ముందుగా డయాస్కి వస్తే డయాస్ పూర్తిగా డెకరేషన్ చేయాలి నీట్గా, మొత్తం అదంతా తీసేసి. మొన్న మేము ఎలక్షన్ దీనికి బాగా చేశారు మనవాళ్ళు, అయితే దాన్ని మించి చేయాలి. కంప్లీట్గా కిందంతా గ్రీన్ కార్పెట్ వచ్చేస్తుంది, చుట్టూ పూల డెకరేషను, వెనక బ్యాక్ డ్రాపు. ఇప్పుడు బ్యాక్ డ్రాప్ ఎవరికి ఇస్తున్నా ఎవరికి చెప్పినా సరే పెద్ద చిన్న సైజు, తర్వాత మామిడి తోరణాలు అవి ఏమైనా ఉంటే మీకు మీరు తెచ్చుకుంటారా వాళ్ళు? సరే మేము ఇస్తాము. అవి పెట్టి పూలు అదంతా మీరే డెకరేషన్. మనం గతంలో ఫోటో ఉంది అంటే మధ్యలో దేవుడి ఫోటో ఏదో పెడతారు కదా, లాస్ట్ టైం ఏ ఏ దేవుడిని పెట్టారు జనాలకి ఏ ఎవరిని తెలుగు
అలాగే విఘ్నేశ్వర ఫోటో గణేష్
చూద్దాం, అది ఎవరు ఏసీ ఎండోమెంట్స్ డిసైడ్ చేస్తారు.
గతంలో పెట్టారండి స్టేజ్ మీద.
టెంపుల్లో పెట్టారు, పెట్టాలా లేదా అనేది డిసైడ్ చేయండి అమ్మా, మేడం గారితో మాట్లాడండి.
అదే సార్ మాట్లాడు
అంటే బ్యాక్ డ్రాప్ పెట్టేస్తాము, పెట్టాలి.
సార్ చిన్న సార్ సార్ అక్కడ పెడితే మళ్ళీ జ్యోతి వెలిగించినది కూడా.